Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్లో అంతా మ్యాక్సిమం షాపింగే ఉంటుందేమో. చేతన్ బర్త్డే కోసం అని చెప్పేసి ఇంకా రిలయన్స్కి వెళ్ళాము. అలాగే ఇంకా మిక్సీ షాపింగ్ కూడా ఉందన్నమాట. అలాగే మిక్సీ అన్బాక్సింగ్ కూడా ఇదే వీడియోలో షేర్ చేస్తున్నాను, కంప్లీట్గా వీడియో చూడండి. సో ఇక్కడైతే ఫస్ట్ నేను రాగులతో ఎలా దోసపిండి ప్రిపేర్ చేసుకుంటానో మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, అదే షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక కప్ అయితే నేను మినపప్పు తీసుకున్నాను. అలాగే దానికి ఈక్వల్ క్వాంటిటీలో ఒక కప్ అయితే రాగులు తీసుకున్నాను అనమాట. అండ్ ఇవి రేషన్ బియ్యం రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఈ రైస్ యాడ్ చేసుకోవడం అనేది మీ ఇష్టం, నేనే క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తాను, అది మాత్రం షేర్ చేస్తున్నాను. సో కొంతమంది ఏంటంటే ఇంకా మిల్లెట్స్ లాంటి వాటిలో ఇంకా తక్కువ రైస్ యూస్ చేసి చేసుకుంటూ ఉంటారు కదా, అలా అయితే మా ఇంట్లో ఇష్టపడట్లేదు అనమాట. అందుకే ఇంకా ఈ రెండు కప్స్ రైస్ వేసి చేస్తేనే నార్మల్ దోశల్లా వస్తున్నాయి, టేస్ట్ కూడా బాగుంటున్నాయి, అలాగే ఇష్టంగా కూడా తింటున్నారనమాట. అందుకని ఇంకా ఇలా ప్రిఫర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఇలా యాడ్ చేసుకోండి, ఆర్ఎల్స్ కాదనుకుంటే ఇంకా రైస్ తక్కువ యాడ్ చేసుకుని కూడా ఇంప్రవైజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే ఈ రాగులు బియ్యం కలిపి నానబెడతానండి.
చేసుకోవచ్చు, మీ ఇష్టం.
మినపప్పు సపరేట్గా నానబెడతాను. నేను పొట్టు మినపప్పు యూస్ చేస్తాను కాబట్టి సపరేట్గా నానబెడతాను. రాగుల్లో మనకి డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా నీట్గా క్లీన్ చేసుకోండి. ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేస్తే కానీ ఆ డస్ట్ పోదనమాట. అప్పుడు ఇలా క్లియర్ వాటర్తో మంచిగా నానబెట్టుకోండి. నానబెట్టుకునే టైంలోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకుని నానబెట్టుకుంటే మంచిదనమాట. టేస్టీగాను ఉంటాయి దోశలు అండ్ that healthy కూడా. అండ్ నేనైతే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి అలా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ మా పనులన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నానబెడతాను. అండ్ ఈవినింగ్ ఫైవ్కి అలాగా మిక్సీ పడతాను అనమాట. సో ఇలా మంచిగా నానిపోయి ఉంటాయి. ఇంక ఇది నానిపోయింది అన్నప్పుడు ఇంక లాస్ట్లో ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనం ఇంకా పిండి రుబ్బేసుకుంటాం అన్నప్పుడు ఒక గుప్పెడు అటుకులు కూడా తీసుకుని ఇంకా చిన్న కప్లో నానబెట్టుకుని పెట్టుకోండి. సో అది కూడా యాడ్ చేయడం వల్ల దోసపిండి కన్సిస్టెన్సీ బాగుంటుంది. అలాగే దోశలు కూడా మెత్తగా నార్మల్ దోశలు వేసుకుంటే ఎలా వస్తాయో అలా వస్తాయి అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది.
అండ్ మధ్యలో నేను మిక్సీ
పట్టే క్లిప్పింగ్స్ ఏమీ యాడ్ చేయలేదు మీరు అబ్జర్వ్ చేస్తే. Why because నేను ఆ మిక్సీ పడదాం అనే టైంకి మా మిక్సీ హ్యాండ్ ఇచ్చిందనమాట, సగంలో ఆగిపోయింది. ఇంకా ఏదోలా తిప్పలు పడి మిక్సీ అయితే కంప్లీట్ చేశానులేండి. ఇంక అందుకే అప్పుడు ఇంకా ఫుల్ చిరాకు వచ్చిందనమాట. సగం మిక్సీ పట్టాక ఆగిపోయింది, చాలా తిప్పలు పడ్డాను అసలు. ఆఖరికైతే లోపల నుంచి ఇంకా ఫైర్ కూడా వచ్చిందనమాట, వైర్స్ కాలిపోయాయి ఇంక లోపల. ఇంక సర్లే ఎప్పటి నుంచో కొత్త మిక్సీ తీసుకుందాం అనుకుంటున్నాం కదా, ఇంక ఇది హై టైం ఇప్పుడు తీసుకోవాల్సిందే అని ఫిక్స్ అయిపోయాను. ఇంకా అందుకనే ఇంకా ఆ క్లిప్పింగ్స్ అవి యాడ్ చేయలేదు. ఇదేంటంటే ఇంకా ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసి పెట్టాను కదా దోశ బ్యాటర్, ఆ నైట్ అంతా ఇంకా బయట ఉంచుతాను అనమాట, మంచిగా ఫర్మెంట్ అవుతుంది. సో ఫర్మెంట్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఐరన్ ప్యాన్ని మంచిగా ఆయిల్తో గ్రీస్ చేసుకుని అప్పుడు నార్మల్ దోశల్లా వేసుకోవడమే అనమాట.
చక్కగా నార్మల్ దోశలానే టేస్టీగా ఉంటాయి. అలాగే కొంచెం మనం మిల్లెట్స్ కూడా యాడ్ చేసుకుని హెల్త్ బెనిఫిట్స్ని యాడ్ చేసుకున్నట్టు ఉంటుంది. మీలో ఎవరైనా ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్టీగాను ఉంటాయి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది.
అండ్ ఇంకా ఆఫ్టర్నూన్
లంచ్ అయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్లోకి ఉంటాయి కదా అని చెప్పేసి స్వీట్ పొటాటోస్ అయితే బాయిల్ చేద్దాము కుక్కర్లో పెట్టేసి త్వరగా అన్నట్టుగా తీసి అన్నీ నీట్గా వాష్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. నాకైతే ఈ స్వీట్ పొటాటో బాయిల్ చేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. చేతనికి కూడా అలవాటు చేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటా అనమాట. ఇంకా అవైతే సాల్ట్ వేసి పెట్టుకున్నాను.
చేతన్ బటర్ఫ్లైస్ చేయి. ఎవరు చేస్తారు అలాగా?
అమ్మ
ఎప్పుడు
ఆగటి చేపలు
యోగా చేసేప్పుడు బటర్ఫ్లైసా? ఎలాగా చేయి బటర్ఫ్లైస్ చేయి,
అలాగా
చేయి సరిగ్గా చేయి బటర్ఫ్లైస్. మళ్ళీ ఒకసారి చేయి, మళ్ళీ
చూసాం కదా, అలాగా
చేయి, మళ్ళీ చేయి, మళ్ళీ చేయి, సరిగ్గా చేయి. ఎలా చేయాలి బటర్ఫ్లైస్? ఎలా చేయాలి?
ఇలాగా
ఏంటది?
యా
యోగా. అలా చేస్తే దాన్ని ఏమంటారు?
బటర్ఫ్లై
బటర్ఫ్లైస్. మళ్ళీ చేయి బటర్ఫ్లైస్ చేయి సరిగ్గా, ప్రాపర్గా పట్టుకో. ఎలా పట్టుకోవాలి బటర్ఫ్లైస్ చేస్తున్నప్పుడు లెగ్స్?
ఉంది కదా.
బియ్యం దొరికిందా? సరే, సే బాయ్ బాయ్.
బాయ్
అంటే ఇంటికి వెళ్తావా? సరే బాయ్ అను.
బాయ్.
అందరూ యోగా చేయండి అని చెప్పు.
అందరా అందరూ అగటండి,
ఇక్కడ చూసి చెప్పు.
అందరూ అగటండి,
యోగా చేస్తే ఎలా ఉంటాం ఇప్పుడు?
బాగుంటాం,
హెల్దీగా ఉంటాం.
సరిగా ఉంటాం.
బాయ్ చెప్పు.
బాయ్. See you.
Bye, see you. అంటే ఇంటికి వెళ్తున్నా. చేతన్, నా పేరేంటి?
Rama Rajesh, Rama Rajesh, Rama Rama Rajesh.
ఏంటి? నా చెవిలో కదా వీడియో. నా పేరేంటమ్మా?
Rama Rajesh,
రమా రాజేష్. కాదు, నా పేరు రమ.
Rama Rajesh అంటే
అలాగే చెప్పాలా? ఇటు చూసి చెప్పు.
రమా రాజేష్.
అలాగే చెప్పాలా? మరి నీ పేరేంటి?
దానికొండ చేతం బాగా
అబ్బో సరే, మంచి పేరా నీది?
మంచి పేరు.
కాదనుకుంటున్నా, కొంచెం బ్యాక్ ఉండు, వీడియోలో మొత్తం అంతా కవర్ అయిపోతున్నావు. ఎక్కడికి వెళ్తున్నావు?
ఆంటీ
వెళ్ళి ఏం చేస్తావేంటి?
ఆడుకుంటా,
ఆడుకుంటావా?
పది నిమిషాలు ఆడేస్తా.
ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తావా? ఫైవ్ మినిట్స్ అంటే టూ అవర్స్ ఉంటున్నట్టున్నావు. వెనక్కుండు నానా. ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తావా? త్రీకి వస్తావా?
మీకు
త్రీకి వస్తావా? అప్పుడు దాకా ఏం చేస్తావేంటి?
ఆడుకుంటా. ఇప్పుడు బండి ఊళ్ళక మనల్ని అప్పుడు చేసుకున్నప్పుడు మేము ఫైటింగ్ తీసుకుంటాం.
లక్కీ అబ్బో ఫైటింగ్ చేసి ఆడతారా? సరే అయితే బాయ్.
బాయ్.
సో ఈ మధ్య అయితే నేను చేతన్ మార్నింగే లేచేస్తున్నాడు అనమాట. మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత వెరీ ఫ్యూ మినిట్స్కి లేచేస్తున్నాడు అని చెప్పాలి. లంచ్ బాక్స్ విషయంలో అంత హడావుడి పెట్టట్లేదు కానీ లేవకుండా బాగానే పడుకుంటున్నాడు. బట్ ఆయన వెళ్ళిన వెంటనే లేవడం వల్ల ఇంకా వాడితోనే అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుందన్నమాట. అలానే ఇంకా యోగా కూడా అలానే చేస్తున్నాను. సో దానివల్ల వాడు కూడా నాతో పాటు యోగా చేస్తున్నాడు అని నేర్చుకుంటున్నాడు అనమాట. అది ఒక ప్లస్ ఏలేండి, చక్కగా నేర్చుకుంటూ ఉన్నాడు. అదే చేయమని చెప్తుంటే చేస్తున్నాడు అనమాట. అందరికీ చక్కగా చేసి చూపిస్తూ ఉన్నాడు. అలా మా వాడి ప్రదర్శన కాసేపు సాగిన తర్వాత నా పేరు కూడా రమా రాజేష్ అని చెప్పాలంటే రమా అని చెప్పకూడదంటే కాసేపు అలా ఫైట్ చేశాడు నాతో. అవి కూడా క్యూట్గా ఉన్నాయి కదా అని చెప్పేసి వీడియో క్యాప్చర్ చేసి మీతో కూడా షేర్ చేసుకున్నాను. తర్వాత అయితే కింద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫుల్ ఆటలాడతాడు కిందకి వెళ్ళి. ఇంకా ఆ గ్యాప్లో ఏం చేస్తావు ఏంటని అడుగుతున్నాను అనమాట. అప్పుడు చెప్పాడు. తర్వాత వాడిని కింద దించేసి వచ్చిన తర్వాత ఇది ఇంకా నైట్ అనమాట. నైట్ ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత అరౌండ్ ఎయిట్ థర్టీ అలా అవుతుంది అప్పుడు టైం.
బాయ్. మేము సీమాడితాం.
సినిమాకి వెళ్తున్నావా?
సీఎంఆర్కి
సిఎంఆర్ కాదు, సత్యమాల్.
సత్యమండి బలకాల అలాగే చేయండి, అలాగే షేకింగ్ లైక్ చేయండి, బెల్ కొనుక్కోండి.
బెల్ ఐకాన్ నొక్కండి.
ఇంకా బయటకు వెళ్దామని స్టార్ట్ అయ్యామన్నమాట. చెప్పాను కదా మిక్సీ ట్రబుల్ ఇచ్చింది, ఇంకా అది వర్కౌట్ అవ్వదని అర్థమైపోయింది. అయినా వెరీ బేసిక్ మిక్సీ అనమాట. అది మా మ్యారేజ్ అయిన కొత్తలో సెవెన్ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్న మిక్సీ. అప్పటి నుంచి ఇప్పటికీ దాన్ని రఫ్ అంటే ఫుల్ యూజ్ చేశాను నేను. ఏబీసీ జ్యూసులు చేసేదాన్ని, మసాలాలు ప్రిపేర్ చేశాను, అండ్ తర్వాత చేతనికి బేబీ ఫుడ్కి పౌడర్స్ అవి ప్రిపేర్ చేసేదాన్ని. అలా చాలా ఫేజుల్లో చాలా రకాలుగా యూజ్ అయింది ఈ సెవెన్ ఇయర్స్ నుంచి. అప్పుడు మేము కొనుక్కున్నప్పుడు ఆ మిక్సీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. బట్ సెవెన్ ఇయర్స్ పాటు మంచిగా యూజ్ చేశాను అనిపించింది. ఇంకా త్రీ ఇయర్స్ యూజ్ చేద్దాము, రౌండ్ ఫిగర్ టెన్ ఇయర్స్ చేద్దామని చాలా ట్రై చేశాను. ఒక రెండు సార్లు రిపేర్ కూడా చేయించి, బట్ ఈసారి ఇంకా వర్కౌట్ అవ్వలేదు. మా హస్బెండ్ లాస్ట్ టైం రిపేర్ చేయించినప్పుడే అన్నారు, ఇక అవసరం లేదు, అది అవ్వదు, ఇంకా దానిలో జార్స్ కూడా ఒక టూ త్రీ ఫెయిల్ అయితే మళ్ళీ తీసుకోవడం జరిగిందిలేండి. ఇంకా అలా వద్దులే, ఇంక వేరేది ఏదైనా మంచి మిక్సీ తీసుకుందాము, ఇది అంత స్పీడ్గా కూడా బ్లెండ్ చేయట్లేదు కదా అన్నారు. కానీ నేనే వెనక్కి నెట్టుకుంటూ వచ్చాను. ఏదైనా వస్తువు దగ్గర మా హస్బెండ్ ముందే ఉంటారనమాట. నాకన్నా ఒక అడుగు ముందే ఆలోచించి ఇంకా సర్ప్రైజ్లు కూడా ఇచ్చేస్తుంటారు. నేను ఈసారి మిక్సీ కొనొద్దంటే కొనొద్దని గట్టిగా పట్టుకున్నాను కాబట్టి ఇంకా కొనలేదు. లేకపోతే ఈ ప్రీతి జోడియాక్ కొనేద్దామని చాలా రోజుల నుంచి ఆయన ప్లాన్. ఇంకా నేను అలా వెనక్కి తీసుకొస్తూ తీసుకొస్తూ ఇన్ని రోజులు గడిపాను అనమాట. వన్ ఇయర్ బ్యాకే కొనాల్సింది, అసలు వన్ ఇయర్ బ్యాకే పాడైంది మిక్సీ. అప్పటి నుంచి ఇప్పటికి ఇంకా అలా యూజ్ చేస్తున్నా, ఎందుకు అనవసరంగా వేస్ట్ ఖర్చు అనిపిస్తుంది నాకు. ఇంకా అది లాస్ట్ మినిట్కి వచ్చేంత వరకు వాడేయాలన్నమాట, వస్తువు అయినా ఏదైనా సరే. అప్పుడే నాకు ఇంకా త్రో చేయబుద్ధి అయ్యదు, ఇంకా అలా ఉంచా అనమాట. ఆ మిక్సీ కూడా కొంచెం క్లీన్ చేసి పక్కన పెట్టి. సో నెక్స్ట్ అయితే ఇంకా ఫస్ట్ సత్య మాల్కి వచ్చాము. సత్య మాల్లో కొత్తగా పెట్టారు కదా, చూద్దాం ఆఫర్స్ ఏమైనా ఉంటాయి అన్నట్టుగా. నా మైండ్లో ఎప్పటి నుంచో ఈ ప్రీతి జోడియాక్ ఉందన్నమాట. ఫుడ్ ప్రాసెసర్ జాగ్రత్త వస్తుంది అండ్ మల్టిపుల్ ప్రొవిజన్స్ వచ్చాయి కదా దీనిలో. నాకైతే ఇది నచ్చింది ఎప్పటి నుంచో, అంటే లైక్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా దీన్ని లాంచ్ చేశారు, four or five years back.
అప్పటి నుంచి ప్రీతి జోడియాక్ కొనుక్కోవాలి అని ఒక డ్రీమ్ లాంటిది అనుకోండి. ఇంకా అలా అనుకునేదాన్ని కానీ బట్ అది టెన్ థౌజండ్ ప్లస్సే ఉండేది ఎప్పుడు. దానిలో ఇంకా అడ్వాన్స్డ్ వర్షన్స్ కూడా వచ్చేసాయి ఇప్పుడు, అరౌండ్ సిక్స్టీన్ సెవెంటీన్ థౌజండ్ వరకు కూడా ఉందన్నమాట దానిలో అడ్వాన్స్డ్ వర్షన్ మిక్సీస్ అయితే. సో అవే చూస్తూ ఉన్నాను. ఇంకా డిఫరెంట్ బ్రాండ్స్లో కూడా ఉన్నాయి మనకు అలాంటివి. కాకపోతే మా హస్బెండ్ ఏమో ప్రైస్ ఎక్కువైనా సరే మంచిదే ఉంటుంది అదే తీసుకో అంటున్నారు ప్రీతి జోడియాక్. నేనేమో అదొద్దని అలా చాలాసేపే కాన్ఫ్లిక్ట్ నడిచిందిలేండి మా ఇద్దరికి. అలా ఫైనల్లీ చూసి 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 ఇంకా ఇక్కడ మనకి బటర్ఫ్లైలో కూడా ఆ వెర్షనే ఉందన్నమాట, బటర్ఫ్లై ఎలక్ట్రా. నాకు ఇది నచ్చింది అండ్ ప్రైస్ వైజ్గా కూడా ఇదే బెస్ట్గా అనిపించింది. అరౌండ్ ట్వెల్వ్ కే వరకు అయినట్టుంది. సో ఇంకా అదైతే ఫైనలైజ్ చేసేసాము, ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. నెక్స్ట్ డే మనకి ఇస్తారనమాట అది డెలివరీ, ఎందుకంటే ఆ రోజు ఉండదంట, వేర్ హౌస్ నుంచి వస్తుందంట మనం ముందు మనం బై చేస్తే. ఇంకా పేమెంట్ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసామన్నమాట. నెక్స్ట్ డే ఇంకా మిక్సీ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇంకా రిలయన్స్లో ఆఫర్స్ పెట్టారనమాట ట్రెండ్స్లో బై వన్ గెట్ వన్. ఎలాగో నెక్స్ట్ మంత్ చేతన్ బర్త్డే వస్తుంది కదా, ఏమైనా ఉపయోగపడే ఉంటాయా అన్నట్టుగా ముందే చూస్తూ ఉంటాను అనమాట. ఆన్లైన్లో చూస్తాను, ఆఫ్లైన్లో కూడా చూస్తాను. అలానే ఇక్కడ స్టోర్కి వచ్చా. అసలు రెండు స్టోర్స్ ఉన్నాయి భీమవరంలో, రెండు బ్రాంచ్లకి తిరిగాను కానీ నాకు ఎక్కడా కలెక్షన్ అంత మంచిగా అనిపించలేదు. ఇంకేం చేస్తాంలే అని లైట్ తీసుకున్నా. ఇప్పుడు చేతన్ వేసుకున్న డ్రెస్ కూడా ట్రెండ్స్లోనే తీసుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ వాడి బర్త్డే టైంకి తీసుకున్నాము, same buy one get one ఆఫర్లోనే. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ పడింది. బట్ వీడు కొంచెం లీన్గా ఉండడం వల్ల చక్కగా ఈ ఇయర్ కూడా సరిపోయిందనమాట. బాగుంటాయి. నాకేంటంటే ట్రెండ్స్లో క్వాలిటీ నచ్చుతాయి, ఎక్కువగా ఎక్కువ కాలం వేసుకోవాలంటే డ్యూరబుల్గా ఉంటాయి అనమాట. ఇంకా అందుకనే అనుకున్నాను కానీ బట్ ఫెయిల్ అయింది అటెంప్ట్ అయితే. ఇక ఫైనల్లీ మిక్సీ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. నేనైతే full happy. Four five years నుంచి అనుకుంటున్నా తీసుకోవాలి తీసుకోవాలని. మా హస్బెండ్ నేను ఏదన్నా అనుకున్నా ఆయనకి చెప్తాను రండి, మేము ఇద్దరం డిస్కస్ చేసుకుంటాము. నేను ఏదైనా అప్లయన్సెస్ లాంటివి ఏమైనా చూసినా లేదంటే జ్యువెలరీ అయినా డ్రెస్సులు అయినా ఏమైనా ఆయనతో చెప్తాను అనమాట. ఇది బాగుంది కదా, ఇది బాగుంది కదా, ఇలా యూజ్ చేయొచ్చు అలా యూజ్ చేయొచ్చు అని రకరకాలుగా చెప్తూ ఉంటాను. అలా నేను మరీ మరీ చెప్తున్నాను అనుకోండి, అలా కొని సర్ప్రైజ్ ఇస్తుంటారు. అలాగే నాకు మెషిన్ కూడా కొన్నారనమాట, స్టిచ్చింగ్ మెషిన్ కొన్నారు. అలాగే ఇంకోటి రోబో కుక్ కూడా అలాగే కొన్నారనమాట. ఈసారి మిక్సీ అయితే సర్ప్రైజ్ అయితే ఇవ్వద్దని నేను గట్టిగా చెప్పేశాను. చాలా రోజుల నుంచి కొందాం కొందాం అంటున్నారు కానీ నేనేం వద్దని. ఇక ఫైనల్లీ ఆ డే వచ్చేసింది. ఇంకా సేమ్ వర్షనే నాకు కావాల్సిన జార్స్ అన్నీ ఉండే విధంగా బటర్ఫ్లై ఎలక్ట్రా అయితే తీసుకున్నాం. నేనైతే చాలా హ్యాపీ. నాకు ఏదైనా సరే అలా వెయిట్ చేసి మనకి నీడెడ్ మచ్ నీడెడ్ అన్నప్పుడే కొనాలనిపిస్తుంది. నీడెడ్ కూడా కాదు, ఇది మచ్ నీడెడ్ ఇప్పుడు అన్నప్పుడు కొంటేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ అండ్ మనీకి కూడా ఒక వాల్యూ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అదర్వైజ్ చూసి వెంటనే కొనేసుకుంటే నాకు ఎందుకు ఆ సాటిస్ఫాక్షన్ అనిపించదు. బట్ మా హస్బెండ్ ఎలా అంటే చూసావా నచ్చిందా ఓకే రైట్ కొందాం అంటారు. నాకు అది ప్లస్ అనే చెప్పాలి, ఎందుకంటే పాపం ఆయన ఎప్పుడు ఏ విషయం చెప్పినా దేనికైనా వెనకాడరు అనమాట.
ఏదైనా సరే నేను అడిగాను అనుకోండి, వెంటనే సరే రైట్ అయితే తీసుకో అంటారు తప్ప, అది డ్రెస్ అయినా శారీ అయినా జ్యువెలరీ అయినా ఏదైనా ఆ రైట్ తీసుకో అంటారు తప్ప ఎప్పుడు ఇది అవసరమా ఇది ఎందుకు ఇలాంటివి రావన్నమాట మోస్ట్లీ. కానీ నేనే కొంచెం వెనకాడుతుంటాను. నాకే కొంచెం వెయిట్ చేసి చేసి మచ్ నీడెడ్ థింగ్ అన్నప్పుడు కొనుక్కుంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. సో అలా ఉంటే మనీకి కూడా మనం వాల్యూ ఇచ్చినట్టు అవుతుంది, అనవసరంగా వేస్ట్ ఎక్స్పెన్సెస్ కూడా అవ్వవు కదా. సో అలా కాబట్టి సరిపోయింది. లేకపోతే మా హస్బెండ్ టైప్ ఆఫ్ మెంటాలిటీకి ఇంకొకళ్ళు ఎవరైనా అయితే కొందామంటే కొందామంటారు కదా, ఇంకా ఫుల్ ఖర్చులు అవుతుండే అనుకుంటాను నేను ఎప్పుడు. అండ్ ఇక్కడైతే ఇంటికి వచ్చాక మిక్సీని హ్యాపీగా అన్బాక్సింగ్ చేస్తున్నాం అనమాట, నేను చేతన్ కలిసి. వాడైతే ఫుల్లీ ఎక్సైటెడ్గా ఉన్నాడు. అండ్ నాకైతే ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్లీ అనుకున్నది కొనేసాను కాబట్టి ఫుల్లీ హ్యాపీ నేనైతే. సో ఇంకా ఒక్కొక్క జార్ ఒక్కొక్క జార్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనకి ఒక స్టోరేజ్ బాక్స్ లాంటిది కూడా ఇచ్చారు. దాన్ని మనం జార్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న ఉంటాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి ఏమైనా చట్నీస్ లాంటివి చేసుకుని ఇంకా దాన్నే లిడ్ క్లోజ్ చేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగే ఒక చిన్న చట్నీ జార్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. ట్వెల్వ్ థౌజండ్ అయినా సరే మిక్సీ నాకు అన్నీ క్వాలిటీగా అనిపించాయి అనమాట. ఇంతకుముందు నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో వాడాను కదా seven years back mixie. So దాంతో కంపేర్ చేస్తే ఈ జార్స్ బాడీ అంతా కూడా చాలా క్వాలిటీగా ఉంది. అండ్ ఇది ఎంతకాలం వాడతానో కూడా చూడాలి. సో ఇక్కడైతే ఈ మిక్సీ బాడీ అనమాట. ఇది మెయిన్ బాడీ, చాలా బాగుంది. స్టేబుల్గా నీట్గా సౌండ్ రాకుండా చక్కగా లో నాయిస్తో బాగుందనమాట. నాకైతే ఈ కలర్ కూడా చాలా నచ్చింది, ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. ప్రీవియస్ మిక్సీ అయితే మాది వైట్ అండ్ బ్లూ కలర్ అనమాట. మోస్ట్ ఆఫ్ మిక్సీ అంతా కూడా వైటే ఉంటుంది, బ్లూ జస్ట్ బార్డర్ లైన్ మాత్రమే ఉంటుంది అనమాట. సో దాన్ని మెయింటైన్ చేయడం నాకు కొంచెం ఛాలెంజింగ్గానే అనిపించేది. రెగ్యులర్గా వైప్ చేసుకోవడం, అలాగే మంచిగా క్లీనింగ్గా ఉంచుకోవడం అదంతా బాగా ప్రాసెస్ అనిపించేది అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా మరకలు పడిపోతుండేవి, చిన్న మరక పడినా కిచెన్లో ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అయిపోయేది. ఇంక ఈ మిక్సీ కొంచెం కలర్ వేరు కాబట్టి ఇంకా ఈజీగానే మెయింటైన్ చేయొచ్చు. అండ్ ఇదైతే జ్యూసర్ అనమాట. కావాలనుకుంటే మనం వెజిటేబుల్ జ్యూస్ లాంటివి చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ మిడిల్లో ఉన్న ఆ అటాచ్మెంట్ని డిటాచ్ చేసేసుకుని నార్మల్గా స్మూదీస్ లాంటివి కూడా బ్లెండ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొక జార్ అనమాట, అది బిగ్ జార్ ఇచ్చారు. ఇదేమో మీడియం అనమాట, small medium big three jars వచ్చాయి. అలాగే చిన్న బ్లెండర్ జార్ లాంటివి ఒక రెండు వచ్చాయి అనమాట. అంటే ఒకటే బేస్కి టూ జార్స్ పెట్టుకునేలాగా ఇచ్చారు. అండ్ ఒకటేమో జ్యూసర్ అనమాట. నేను ఇక్కడ ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తూ ఉంటే మా వాడి ఎక్సైట్మెంట్ చూడండి వేరే లెవెల్లో ఉంది. నాకన్నా వాడే ఎక్కువ ఎక్సైట్ అయిపోయాడు అనమాట. ఆ మిక్సీ కొనుక్కుంటాం మిక్సీ కొనుక్కుంటామని. మిక్సీ కొన్న తర్వాత తెచ్చేంత వరకు ఊరుకోలేదు. లిటరల్లీ ముందు రోజు అయితే మేము ఆల్రెడీ పేమెంట్ అంతా చేసి అయిపోయి వచ్చేటప్పుడు మిక్సీ తీసుకొని రావట్లేదు కదా, ఇక ఫుల్ ఏడుపు వాడు. నెక్స్ట్ డే ఇస్తానంటే ఊరుకోలేదు, అసలు నేను రాను, మిక్సీ తీసుకుంటేనే వస్తా, నేను రాను అని చాలా ఏడ్చాడు పాపం. పాపం అలా మేనేజ్ చేసి తీసుకొచ్చాము. తర్వాత నెక్స్ట్ డే తీసుకొచ్చాం కదా, ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. అండ్ ఇక్కడ చూసారా ఎంత ఎక్సైటెడ్గా వాడే ఓపెన్ చేసి లాగేసుకున్నాడు, అసలు నన్ను చూపించను కూడా చూపించనివ్వట్లేదు ఇక్కడ.
ఇదైతే సిట్రస్ జ్యూసర్ అనమాట. మనం బత్తాయి, నారింజ ఇలాంటివి ఏమైనా ఉంటే కమలా లాంటివి జ్యూస్ చేసుకోవడానికి ఇంకా మిక్సీకే పెట్టి చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా కాంపాక్ట్గా ఉంది అండ్ వేరియస్ పర్పస్కి కూడా మనం ఇంకా మంచిగా యూస్ చేసుకోవచ్చు. డిఫరెంట్ అటాచ్మెంట్స్ ఇచ్చారనమాట. అండ్ గోధుమ పిండిని కూడా మనం దీనిలోనే కలుపుకోవచ్చు. అలాగే వెజిటేబుల్ స్లైసర్లా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నా చేతిలో ఉన్న ఉన్నాయి కదా బ్లేడ్స్, అవి నేను సరిగ్గా పట్టుకోలేదు. ఇందా ఇప్పుడు పట్టుకున్నప్పుడు బాగానే పట్టుకున్నానులేండి, తర్వాత మా వాళ్ళు మర్చిపోయారనమాట దాన్ని పక్కన పెట్టేసి వదిలేసి. సర్లే ఇది వదిలేసారు అన్నట్టుగా నేను ఓపెన్ చేసి చూద్దామని ఓపెన్ చేసి ఆ బ్లేడ్స్ వైపు పట్టుకున్నాను. కరెక్ట్గా గట్టిగా తెగిందనమాట. ఫుల్ బ్లడ్ కూడా వచ్చేసింది. అసలు నాకైతే అయ్యో బాబోయ్ అనిపించింది అనమాట. అంత పెయిన్, చాలా గట్టిగా తెగింది. అదేంటంటే వెజిటేబుల్స్ అవి స్లైస్ చేసుకోవడానికి, డైస్ చేసుకోవడానికి డిఫరెంట్ అటాచ్మెంట్స్ అంటే డిఫరెంట్ బ్లేడ్స్ లాంటివి ఇచ్చారు. అవి పెడితే ఏంటంటే మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి చేసుకోవాలనుకున్నా, ఫ్రైడ్ రైస్ లాంటి వాటికి కట్ చేసుకోవాలనుకున్నా, లేదనుకుంటే మనం ఆలు చిప్స్ కానీ లేకపోతే లేస్ లాంటివి ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా, ఇంకా వేరియస్గా మనం ఇంకా ఎలా కావాలంటే అలా కట్ చేసుకునే విధంగా ఇచ్చారనమాట. ఇదే ఫుడ్ ప్రాసెసర్ జారు. దీనిలో కావాలనుకుంటే మనం గోధుమ పిండి లాంటివి కలుపుకోవచ్చు చపాతీలకి, పూరీలు లాంటి వాటికి. అండ్ ఆల్సో వెజిటేబుల్స్ అవి కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. సో అలా డిఫరెంట్గా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన బ్లేడ్స్ అండ్ అటాచ్మెంట్స్ అన్నీ దీనికి సపరేట్గా చాలా ఇచ్చారులేండి. అవన్నీ స్లో స్లోగా ఎక్స్ప్లోర్ చేసి నేను చేసినప్పుడు మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో ఇదే లాస్ట్ జార్ అనమాట దీనిలో. ఇక్కడ మా వాడైతే నా దగ్గర నుంచి ఫుల్గా లాగేసుకుంటున్నాడు కూడా. అసలు వాడికి ఎక్కువైపోయింది ఎక్సైట్మెంటు. నేను ఆన్ చేస్తా, నేను పెడతా, నేను చూస్తా అంటూ వస్తున్నాడు. అసలు నేను తీసేంత వరకు ఆగలేదనమాట. సో కంప్లీట్గా ఇవి మిక్సీలో ఉన్న అటాచ్మెంట్స్ అయితే నీట్గా ఇక్కడ సెట్ చేసి మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇది మా తమ్ముడికి చూపిద్దామని వీడియో తీసాం అనమాట, అందుకని ఇంకా అది కూడా యాడ్ చేశాను ఇక్కడ. సో ఇది మా మిక్సీ కథ అయితే. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.